యేసు ప్రభు వారు ప్రజలందరూ కూర్చుంటే వారికి వినుటకు శక్తి కలిగిన కొలిది వారితో మాట్లాడాడట. ఎలా మాట్లాడాడంటండి? వారికి వినుటకు శక్తి కలిగిన కొలిది అంటే వారి సామర్థ్యం ఎంత ఉందో అంతే దేవుడు వారితో. ఇప్పుడు ఎల్కేజీ పిల్లడి దగ్గరకు వచ్చేసి 10th class పాఠాలు చెప్పినా అతనికి అర్థము కాదు. దేవుడు ఎవరికి వినే సామర్థ్యం ఎంత ఉందో, ఎవరికి చేయగల సామర్థ్యం ఎంత ఉందో, ఎవరికి నడవగలిగిన సామర్థ్యం ఎంత ఉందో అంత వారితో మాట్లాడాడు. అంత వారితో ఏం చేశాడంటండి? అంటే దేవుడు నీకు అర్థం కాకుండా మాట్లాడలేదు, నీకు మించి నువ్వు మొయ్యలేకుండా కూడా మాట్లాడలేదు. నువ్వెంతవరకు వినగలవో, నువ్వెంతవరకు చేయగలవో, నువ్వెంతవరకు బ్రతకగలవో అంతే నీతో. అదైనా వింటున్నావా? ఆ మాట అయినా వింటున్నావా? ఇక్కడ మనకు రాసి ఉంటుంది, నేను నిన్ను ఆశీర్వదించేదను, ఆయన మిమ్మల్ని ఆశీర్వదించును గనుక మీరు ఆయన మాట వినండి. మీరు అద్భుతం చూడాలంటే పరిశుద్ధపరచుకోండి, మీరు గొప్ప చేయబడాలి అంటే రక్షణను కాపాడుకోండి, మీరు ఆశీర్వదించబడాలి అంటే ఆయన మాట. ఇంకో మాట చెప్పమంటారా? మందిరంలో చాలాసార్లు చాలామంది మంచి మాటలు చెప్తారు. చెప్తారా చెప్పరా? పెద్దలైన వారు కానీ, యవనస్తులు కానీ, టీచర్స్ కానీ, సండే స్కూల్ టీచర్స్. ఆ మంచి మాటలు చెప్పినప్పుడు ఎవరు సంతోషించరు. ఆ మంచి మాటలు చెప్పినప్పుడు ఎవరు వినరు. ఒక్కోసారి పెద్దలకు బాధ కలుగో, కోపం కలుగో, లేకపోతే ఏదైనా కష్టాన్ని బట్టో నష్టాన్ని బట్టి ఏదైనా చెడ్డ మాట అన్నారనుకోండి, ఆ మాట ఎంతైనా చాలా జాగ్రత్తగా, అమ్మోయ్ నన్ను అనేశారు. చాలామంది తల్లిదండ్రులు అలాగే ఉన్నారు, పిల్లలు కూడా.